రండి, దులుపుకోవడం నేర్చుకుందాం. మంచి పని చేసి, మేలు చేసి, ఇతరులకు సహాయం చేసి, నిస్వార్థంతో నీ తోటి వారికి ఉపకారం చేసిన పుణ్యానికి నువ్వు ఈరోజు తిరిగి పొందవలసిన మేలుకు ప్రతిగా కీడును, కృతజ్ఞతకు ప్రతిగా నిందలు భరించవలసి వచ్చినేమో. అయితే బైబిల్ గ్రంథమందు పౌలు గారు ఇదే పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నారో చూద్దాం రండి. అప్పుడు వర్షం కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకునిరి. అపోస్తల కార్యాలు 28:2. అందరూ చలి కాచుకుంటూ ఉండగా నిస్వార్థపరుడైన కష్టజీవి అయిన పౌలు గారు అందరితో పాటు కూర్చొని చలి కాచుకొనక లేచి నిస్వార్థపరుడిగా ఇతరులకు మరింతసేపు చలి కాచుకొనులాగున పుల్లలు ఏరి మోపకట్టి మోసుకొని వచ్చి ఆ నిప్పులపై వేయగా ఒక సర్పము కాకాకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. అపోస్తల కార్యములు 28:3 గమనించాలి. పౌలు కష్టపడి పుల్లలు తెచ్చి నిప్పులపై వేస్తే ఖాళీగా కూర్చొని చలి కాచుకుంటున్న వారికి ఏమీ కాలేదు. కానీ వారి సుఖము కొరకు కష్టపడి పుల్లలు తెచ్చిన పౌలునే విష సర్పం చుట్టుకుంది. అవును, ఒక్కొక్కసారి మేలు పొందాలనుకున్నవారు మేలు పొందుకున్న వారు హాయిగానే జీవిస్తుంటే మేలు చేసిన మనకు కష్టాలు నష్టాలు చుట్టుకోవడం మనకు ఎంతో నిరుత్సాహాన్ని, బాధను కలిగిస్తాయి. పైపచ్చు ఆ సర్పము పౌలను చుట్టుకుంటే చుట్టూ ఉన్నవారు మేలు చేసిన పౌలను చూచి ఇతడు మామూలు వ్యక్తి కాదు, ఇతడు సముద్రం నుండి తప్పించుకున్నాడు, కానీ న్యాయదేవత ఇతన్ని బ్రతకనివ్వదు, ఇతడు నరహంతకుడు అని దేవుని సేవకుడైన పౌలను భయంకరమైన నరహంతకుడిగా చిత్రీకరించడం ఎంత దారుణం. కానీ ఇక్కడే మనం అసలైన పాఠం నేర్చుకోవాలి. పౌలును సర్పం చుట్టుకుంది. అది చుట్టూ ఉన్న వారిని భ్రమపరిచి పౌలు నరహంతకునిగా చిత్రీకరించింది. అది చూసిన పౌలు దిగులు చెందలేదు, చింతించలేదు, కృంగిపోలేదు, పైపచ్చు భయపడను లేదు. వారి మాటలను, నిందలను పట్టించుకోకుండా ధైర్యంగా అతని చుట్టూ ఉన్న పామును జాడించి వేశాడు. జాగ్రత్తగా వినండి. ఈ రోజు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చూసి నిష్కారణంగా నిందలు వేస్తూ ఉండొచ్చు. నువ్వు మేలు చేసి కూడా కీడును అనుభవిస్తూ ఉండొచ్చు. మనం నేర్చుకోవాల్సింది ఇదే. అదేమంటే ఆ సర్పం పౌలును కాటు వేయకముందే దాన్ని నిప్పుల్లో వేసి జాడించాడు. అలానే మన చుట్టూ ఉన్న వారి మాటలు, వారి నిందలు మనల్ని కాటు వేయకముందే, అంటే ఆ మాటలు మనల్ని కృంగదీయకముందే, నిరుత్సాహపరచకముందే వారి నిందలను అగ్నిలో, అంటే దేవుని సన్నిధిలో జాడించి వేయాలి. మరలా జ్ఞాపకం రాకుండానట్లు మనుష్యుడు పై ఆకారమునే చూస్తాడు, కానీ దేవుడు అంతరంగమున చూసేవాడు. కనుక నీ చుట్టూ ఉన్నవారు వేసిన నిందలను దేవుడు దీవెనలుగా మార్చివేయగలడు. నిన్ను నరహంతకుడు అన్న నోరు నిన్ను మంచివానిగా పొగిడే విధంగా దేవుడు చేయగలడు. నీకు కనిపించే కీడంతటిని మేలుగా చేయగలడు, మార్చగలడు. వారు అతడి శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా చచ్చునో అని కనిపెట్టుచుండ్రి. అతనికి ఏ హాని కలగకుండా చూచి ఇతడు ఒక దేవుని కుమారుడు అని చెప్పసాగారు. అపోస్తుల కార్యాలు 28:6.